ఈ జీవితం విలువైనది, నరులారండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారండని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీ ఉండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారండని సెలవైనది. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు. పోతున్న వారిని నువ్వు చూచుటలేదా, పోతున్న వారిని నీవు చూచుటలేదా? బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా, బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా? ఈ జీవితం విలువైనది, నరులారండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారండని సెలవైనది. మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు, కలకాలము ఈ లోకములుండే స్థిరుడెవడు? మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు, ఈ కలకాలం ఈ లోకములుండే స్థిరుడెవడు? చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, చిన్న పెద్ద తేడా లేదు మరణానికి. కుల మతాలు అడ్డం కాదు శ్మశానానికి, కుల మతాలు అడ్డం కావు శ్మశానానికి. ఈ జీవితం విలువైనది, నరులారండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారండని సెలవైనది. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే నీ పాపానికి మందు, యేసు రక్తమే నీ పాపానికి మందు. కడుగబడిన వారికే గొర్రె పిల్ల విందు, కడుగబడిన వారికే గొర్రె పిల్ల విందు. ఈ జీవితం విలువైనది, నరులారండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారండని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీ ఉండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారండని సెలవైనది. లోకంలో ఉన్నంత కాలము దేవుని కోసమే మనము బ్రతకాలని, లోకంలో ఉన్నంత కాలము దేవుని కోసమే బ్రతకాలని. పాపముంటే విడిచిపెట్టి పరిశుద్ధుడవు కమ్ము, పాపముంటే విడిచిపెట్టి పరిశుద్ధుడవు కమ్ము. విలువ పెట్టి కొనబడిన సంఘము మనము, విలువ పెట్టి కొనబడిన సంఘము మనము. ఈ జీవితం విలువైనది, నరులారండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారండని సెలవైనది.
జ్ఞానమందు వయసునందు జాగ్రత్తగా ఉండు, దేవుని దయందు మనుషుల దయయందు. జ్ఞానమందు వయసునందు జాగ్రత్తగా ఉండు, దేవుని దయయందు మనుషుల దయందు. వర్ధిల్లి దీర్ఘాయువు నొందు, వర్ధిల్లి దీర్ఘాయువు నొందు. సగము దినములకే మరణము కావద్దు, అర్ధాయుషు చేత మరణము వద్దు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సిద్ధపడినామా మనమందరము కూడా, సిద్ధపడినామా మనమందరం కూడా. పాపమును వదిలి పరిశుద్ధుని ఎంబడింప ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది.